నమస్తే, welcome to special program. సుంకాలతో ప్రపంచ దేశాలను భయపెట్టిస్తున్న ట్రంప్ ఓపీటీతోని స్టూడెంట్స్ని కూడా భయపెట్టిస్తున్నారు. ఎక్కువగా ఇండియన్సే ఎక్కువగా ఉంటారు స్టూడెంట్స్గా. మరి వారిపైన ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది అనేది తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు NRI Sunny Reddy గారు. వారితో మాట్లాడే మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
యాజ్ ఆఫ్ now OPT ఎలా ఉండింది, కొత్తగా వచ్చింది ఎలా ఉంది, ఈ ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది స్టూడెంట్స్ పైన?
Sure. Let me introduce myself first of all.
Yeah,
10TV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు సన్నీ రెడ్డి. నేను లాస్ట్ ఎలక్షన్లో నవంబర్లో I got elected as a governor of Wayne State University in Michigan.
okay
చాలామందికి అర్థం కాదు, ఇది only four states in all over United States ఈ board of governors elected by people.
okay
So I got about 24 lakh ఓట్లు వచ్చినాయి. State wide election, it's not a small election, it's a state wide election, and I got 70,000 votes majority on top of. It's a partisan election also. I'm Republican. అఫీషియల్గా ఇంకా కాలేదు కానీ I'm also Michigan Republican Party treasurer నేను.
okay.
So I also represent party and the university too, both. So ఇది 8 year position. I will be in the university governor as 8 years. So right, let me come back to the issues now.
Yeah.
Current issues, it's a panic situation everywhere. న్యూస్లో నేను ఇండియాలో మొన్నే వచ్చాను. ప్రతి న్యూస్ పేపర్ ఎక్కడ చూసినా కూడా అసలు యాక్చువల్గా more panic here than anywhere else. జరుగుతున్నది ఏంటంటే, ఒక 3 లక్షల పైన ఉన్నారు మన Indian students. Yes, you're right, Indian స్టూడెంట్సే ఎక్కువ మంది ఉంటారు, F1 students. Indian స్టూడెంట్స్లో నాకు తెలిసినంత వరకు ఒక రెండు మూడు కేసులు అయినాయి, ఎక్కువ ఏం లేదు. ప్యానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ లేదు. యాక్చువల్గా నీకు ఏం జరుగుతుంది అంటే, ఈ మెయిన్ టార్గెట్ ఈ పాలస్తైన్ ఇష్యూ వల్ల లాస్ట్ ఇయర్ చాలా యూనివర్సిటీస్లో యూనివర్సిటీ ప్రాపర్టీస్ని ధ్వంసం చేయడం కానీ, ఈ టెంట్లు వేయడం కానీ ఇట్లాంటివి జరిగినాయి కనుక ట్రంప్ వాంట్స్ టు కంట్రోల్ ఇట్లాంటివి. మనము అమెరికాకి వెళ్ళి, నేను ఒక 30 సంవత్సరాల క్రితము స్టూడెంట్గానే వెళ్ళానండి. నేను కూడా సేమ్ లైఫ్. ఇప్పుడు అసలు యాక్చువల్లీ ఇప్పుడు వెళ్ళే స్టూడెంట్స్కి మన కమ్యూనిటీ పెద్దగా ఉంది, కొద్ది హెల్ప్ ఉంది. మాకు అది కూడా ఉండేది కాదు. ఏం జరుగుతుందంటే, వీసా, స్టూడెంట్ వీసా అనేది comes with conditions. It's a privilege, it's not a right.
Okay.
It comes with కొన్ని ఇవి రెస్ట్రిక్షన్స్తో వస్తుంది. మనము వీసా తీసుకునేప్పుడు మనము కమిట్ చేస్తాం ఏంటంటే, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను పని చేయాల్సిన అవసరం లేదు, నేను మళ్ళీ రిటర్న్ వస్తాను, మా ఫ్యామిలీ ఇక్కడ ఉంది అనేది పెడతాం.
అది చెప్పడం వల్ల నీకు you're not restricted. అక్కడికి వెళ్ళిన తర్వాత you can మనసు మార్చుకోవచ్చు. నేను ఓకే, but నాకు నచ్చింది కంట్రీ, నేను లీగల్గా ఏం చేయాలి, స్టూడెంట్ వీసా నుంచి వేరే వీసాకి ఎట్లా వెళ్ళాలి అనేది ఆలోచించుకోవచ్చు. జరుగుతుంది ఏంటంటే వెదర్ అనివార్య కారణాల వల్ల కొందరు స్టూడెంట్స్ ఏం చేసిండ్రు, కొందరు పార్టిసిపేట్ చేయడం జరిగింది తెలియకుండా. పాపం మన Kids are, మన Indian community is the most peaceful community అమెరికాలో.
Okay.
యాక్చువల్గా మన కమ్యూనిటీ అనేది మనం ఇట్లాంటి వాటిలో పాల్గొనం. మనము education is a very strong strength మనది.
Okay.
And Indian community is the richest ethnic community in America ఓవరాల్గా. We are hard working people. తెలియకుండా కొన్ని తప్పులు జరగడం వల్ల ఈ ఒకరిద్దరు స్టూడెంట్స్కి ప్రాబ్లం అయింది. ఇప్పుడు
ఒకరిద్దరికే ఉంది ఎఫెక్ట్. ఈ ఓపీటీ కొత్త విధానంలో జాబ్స్ చేసుకునే ఆపర్చునిటీ ఉండదు అని అంటున్నారు. మీరు ఫ్యాక్ట్స్ చెప్తారా?
ఓపీటీ అనేది ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ గురించి, డిజైన్డ్ ఫర్ మీ యూనివర్సిటీ అయిపోయింది, స్కూల్ అయిపోయినాక ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఇవ్వడానికి ఓపీటీ స్టార్ట్ అయింది. అట్లేం ఉండదండి, అది చేంజ్ కాదు. ఓపీటీ H1 అనేది డిఫరెంట్, ఇక అది ఇక నెక్స్ట్ ఇది. కానీ మనం మెయిన్ టార్గెట్ స్టూడెంట్గా వెళ్ళడం వల్ల
బట్ కన్సర్న్ మొత్తం కూడా ఓపీటీ క్యాన్సిల్ అవుతుంది, ఓపీటీ క్యాన్సిల్ అవుతుంది అని అంటున్నారు.
కాదండి, ఓపీటీ క్యాన్సిల్ కాదు. ఎందుకు అంటే ఓన్లీ న్యూస్లో ఉంది, ఎక్కడా లేదు.
But that's not true, only న్యూస్లో ఉంది అని అంటారు.
ఎందుకు అంటే OPT design for giving them a practical experience. Masters అయిపోయిన తర్వాత ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి డిజైన్ చేసిండ్రు.
Okay, what Trump wants to do, ఆయన ఏం చేయాలనుకుంటున్నారు, ఈ రూల్ వల్ల ఏం సాధిస్తున్నారు, ఎవరికి ఎఫెక్ట్ ఉంటుంది?
ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తాను చూడండి, ఇప్పుడున్న ఈ పానిక్ సిచ్యువేషన్లో ఏంటంటే ట్రంప్ ఏం చేయాలనుకుంటున్నాడు అంటే, మీరు స్టూడెంట్గా వస్తే you are a guest మా కంట్రీలో. So guest, you are coming with certain restrictions. ఆ రెస్ట్రిక్షన్స్ ఉల్లంఘిస్తే మీరు వెళ్ళిపోవాల్సి వస్తుంది. That's a message యాక్చువల్గా. అదే టార్గెట్ కానీ స్టూడెంట్స్ వచ్చి, స్టూడెంట్స్ రావడం వల్ల కంట్రీకి లాభం.
అంటే రెస్ట్రిక్షన్స్ ఏమైనా స్ట్రిక్ట్ అయ్యాయా ఇంతకు ముందు ఇప్పటికి?
ఇంప్లిమెంటేషన్ అయింది, రెస్ట్రిక్షన్ స్ట్రిక్ట్ కాలేదు, రూల్స్ ఏం చేంజ్ కాలేదు. ఇంతకుముందు ఇంప్లిమెంట్ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు.
ఓకే, అందులో కొన్ని చెప్తారా రెస్ట్రిక్షన్స్ ఏవేవి ఉన్నాయి?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయట పని చేయకూడదు. ఓకే, మన వాళ్ళు ప్రతి ఒక్కరు చాలామంది తెలిసిన వాళ్ళు, నేను చూస్తూనే ఉంటాను, చేస్తున్నారు. నేను అడ్వైజ్ కూడా చేశాను, చేయకండి, అది తప్పు. దాన్ని తగ్గించడానికి కూడా నేను ఒక యూనివర్సిటీ గవర్నర్గా మేము ఏం చేస్తున్నామంటే, మా యూనివర్సిటీ నుంచి we want to establish a relationship with ఇక్కడ మన ఎస్పెషల్లీ నేను వచ్చింది one of the reason also హైదరాబాద్లో కొన్ని యూనివర్సిటీస్ నుంచి రిలేషన్షిప్ పెట్టుకొని హాఫ్ ఆఫ్ the classes ఇక్కడే తీసుకుంటే వాళ్ళ బర్డన్ తగ్గుతుంది. ఫుల్ పే చేసే బదులు ఇక్కడ హాఫ్ ట్యూషన్లోనే అయిపోతుంది. అట్లీస్ట్ వాళ్ళ హాఫ్ ట్యూషన్ బర్డన్ తగ్గుతుంది కనుక బయట పనిచేస్తాం.
ఎడ్యుకేషన్ కంటే కూడా ఎర్నింగ్ కోసమే యుఎస్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు అందరు, చదువుతూ సంపాదించుకోవచ్చు అని.
రైట్ ఉద్దేశం, రైట్.
అదే లేకపోతే మరి స్టూడెంట్స్ వెళ్ళే ఇంట్రెస్ట్ చూపించరు కదా.
కానీ మనం రూల్ వయలేట్ చేస్తున్నట్టే కదా మరి.
మనము అంటే ఇప్పుడు
సో ఆ రకంగా చూసినా ఇండియన్ స్టూడెంట్స్కి ఇంతకు ముందు ఉన్నట్టయితే పరిస్థితులు ఉండవు.
అమెరికా తప్పు కాదు, అది మన తప్పు. అది మనం మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే అమెరికా రూల్ ఉంది, దాంట్లో పని చేయకూడదు అనేది ఎప్పుడు ఉంది. మనం కూడా చెప్తున్నాము, నా దగ్గర డబ్బులు ఉన్నాయని చూపిస్తున్నాం మనం. బ్యాంకులో డబ్బులు ఉన్నాయి నా దగ్గర, నాకు ఎడ్యుకేషన్ కావాల్సిన డబ్బులు ఉన్నాయి, నేను పని చేయను అనే చెప్తున్నాం. సో మనం పని చేయడం వల్ల అది అమెరికా ప్రాబ్లం కాదు, మన ప్రాబ్లం, అది మన స్టూడెంట్స్ ప్రాబ్లం.
ఒకవేళ ఆ రూల్ కనుక స్ట్రిక్ట్గా పెడుతూ ఉంటే చాలామంది రారు అక్కడికి, దానివల్ల యూనివర్సిటీస్ పైన ఎఫెక్ట్ ఉంటుందా?
ఉంటుంది, తప్పకుండా ఉంటుంది.
సో that అక్కడ ఉన్న యూనివర్సిటీస్ పైన కూడా ఎఫెక్ట్ ఉంటుంది.
Universities, majority of the universities ఏంటంటే చెప్తాను చూడండి, ఈ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అనేది out of state fee pay చేస్తారు. అంటే ఒక ఇప్పుడు నేను మిషిగన్ నుంచి అండి, మిషిగన్లో ఉన్న కిడ్స్ వీళ్ళు పే చేసే దాంట్లో హాఫ్ ట్యూషనే పే చేస్తారు. ఎందుకంటే in state tax payer pay చేస్తారు కనుక, university supported by tax payer కనుక హాఫ్ ట్యూషనే. ఏది పబ్లిక్ యూనివర్సిటీస్ అయితే. ప్రైవేట్ యూనివర్సిటీస్ అయితే full, it doesn't matter, international students అయినా విత్ ఇన్ the country అయినా సేమ్ ఫీ పే చేయాల్సిందే. పబ్లిక్ యూనివర్సిటీస్లో హాఫ్ ఫీ పే చేస్తారు. అది యూనివర్సిటీకి లాభం, ఎందుకంటే మాకు ఫుల్ పేమెంట్ వస్తుంది యూనివర్సిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అది లూజ్ అవుతారు. తర్వాత ఇంకోటి ఏంటంటే రీసెర్చ్కి కావాల్సిన ఈ వర్క్ చేసే వాళ్ళంతా మెజారిటీ ఆఫ్ దెమ్, ఇప్పుడు నేను కూడా అదే లైఫ్లో I grown up, ఆ రీసెర్చ్ అనేది ఈ సపోర్ట్ తగ్గిపోతుంది. మనం ఇది మేము యూనివర్సిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మేము already we started thinking about it, ఎట్లా ఏంటి ఈ ఆగిపోతే అని. That's one of the reason also I'm here. I want give them assurance that ఇట్లాంటివి జరగవు. అంటే లీగల్గా as long as you follow the rules problems ఉండవు.
బేసికల్గా ఇంతకుముందు చదువు అయిపోయిన తర్వాత వాళ్ళకి కొంచెం ఉండేవి కదా పీరియడ్స్, ఇప్పుడు మాత్రం ఇమీడియట్గా మరి ఎర్నింగ్లోకి వెళ్ళలేరు, వాళ్ళకి పీరియడ్ కూడా తగ్గించేస్తున్నారు.
అవును.
మరి స్టూడెంట్స్ అందరూ కూడా ఇటు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది అంటే లైక్ ఇప్పుడు ఓపీటీలు తగ్గించట్లేదు.
ఏ పీరియడ్ తగ్గిస్తున్నారు? ఓపీటీలు ఏం తగ్గించట్లేదు, ఇంకేం కాదు, ఇప్పటివరకు ఏం కాలేదండి, ఓపీటీ తగ్గించట్లేదు. ఇంకోటి ఏంటంటే రిపబ్లికన్కి మెజారిటీ ఉన్న రిపబ్లికన్స్ ఉన్న లీడర్స్ చాలామంది కూడా బిజినెస్ పీపుల్ ఉన్నారు. Trump himself is a business. మీరు చూసారా, ట్రంప్ కూడా కామెంట్ చేసిండు, మా దగ్గర lot of H1B workers are in my company అని. ట్రంప్ దగ్గర కూడా పనిచేస్తున్నారు H1B. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో నంబర్ ఆఫ్ H1s తగ్గించట్లేదు. కాకపోతే మన స్టూడెంట్స్ ఇప్పుడు మనమే అంటాం, ఇప్పుడు 300,000 స్టూడెంట్స్ ఉన్నారు, కానీ 65,000 85,000 మొత్తం టోటల్ H1s per year తీసుకుంటున్నారు. అది కష్టం అవుతుంది కొందరు స్టూడెంట్స్కి. నేను కూడా చూస్తున్నాను, బీన్ టాకింగ్ టు దెమ్. ఇప్పుడు ఎట్లున్నదంటే 3 years OPT ఇస్తారు. 3 ఇయర్స్లో నీకు 3 ఛాన్సులు ఉంటాయి అప్లై చేసుకోవడానికి.
ఓకే.
ఉన్నది పర్ఫెక్ట్ H1B system perfect అంటే కాదు, ఇప్పుడున్న సిస్టమ్ పర్ఫెక్ట్ కాదు. ఎందుకు అంటే because ఇప్పుడు ఆ 85,000స్కి వాళ్ళకి 3 లక్షల పైన వస్తున్నారు అప్లికేషన్స్.
ఓకే.
సో లాటరీ తీస్తున్నారు.
అంటే నీ క్వాలిఫికేషన్ కాదు అసలు, లాటరీలో వస్తే కానీ నెక్స్ట్ నీ క్వాలిఫికేషన్ చెక్ చేయరు. అది వాళ్ళ వర్క్ తగ్గించుకోవడానికి చేసిండ్రు అది. హోప్ఫుల్లీ అది ఆ సిస్టమ్ మారితే బాగుంటుంది. ఎందుకంటే ఆ 300 మందిలో కూడా education based on the qualification బట్టి తీసుకుంటే బాగుంటుంది అట్లీస్ట్ మనకు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమెరికాలో ఒకటి జరుగుతుందండి. మీరు ఈ ఎడ్యుకేషన్కు కానీ ఈ వీసాలు కానీ గ్రీన్ కార్డులు కానీ డైవర్సిటీ అనేది ఒకటి ఉన్నది. ప్రతి ఒక్కరు మాట్లాడతారు ఈ డైవర్సిటీ, డిఈఐ అనేది. ఇప్పుడు ట్రంప్ కూడా మాట్లాడండి ఈ మధ్య, డిఈఐ డైవర్సిటీ ఇంక్లూజన్, అది ఏమవుతుంది, ఈక్విటీ అండ్ ఇంక్లూజన్ అని ఏమవుతుంది అంటే రిజర్వేషన్స్ ఉన్నాయి అమెరికాలో. కాలేజ్ అడ్మిషన్స్లో కూడా ఈ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి తెలియదు కానీ అక్కడున్న సెకండ్ జనరేషన్ కిడ్స్కి మన Indian American kids are the most disadvantaged college అడ్మిషన్స్కి వచ్చేవరకు.
Okay.
ఎందుకంటే our community is the most educated community in the country pretty much. So అంటే మన కిడ్స్, సెకండ్ జనరేషన్ కిడ్స్ ప్రతి ఒక్కరు కాలేజీకి వెళ్తారు. అమెరికాలో ప్రాబబ్లీ అబౌట్ 60% కాలేజీకి వెళ్తారు. హై స్కూల్ అయిపోయిన తర్వాత డ్రాప్ అవుట్ అయ్యి జాబులు చేసుకోవడం ఏదో చేస్తారు. మన కమ్యూనిటీ ఏంటంటే ప్రెటీ మచ్ 100% కాలేజీకి వెళ్తారు. ఎవ్వరు కూడా I never seen any kid not going to the college. So అట్లా అయ్యేవరకు ఏమవుతుందంటే మన కిడ్స్ ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, okay you know what, if you open up మొత్తం వీళ్ళే ఉంటారు కనుక రిజర్వేషన్స్ పెట్టేసిండ్రు. మనకి సర్టన్ పర్సంటేజ్ ఏషియన్ కోటా అంటారు. ఏషియన్ కోటా అంటే ఇండియా, చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నింటి కలిపి ఒక కోటా కింద పెట్టిండ్రు. అంటే ఆ ఉన్న కోటాలో ఈ 4 కంట్రీస్ కొట్టుకోవాల్సిందే. అదే ఇప్పుడు హిస్పానిక్ కిడ్ కానీ ఒక ఆఫ్రికన్ అమెరికన్ కిడ్ కానీ అప్లై చేస్తే they can walk into it. మన దగ్గర ఇప్పుడు క్యాస్ట్ సిస్టమ్ ఎట్లుందో అక్కడ based on the race ఉంది, దానివల్ల ఎఫెక్ట్ అవుతుంది మనకి.
Okay.
ఇప్పుడు గ్రీన్ కార్డ్స్ కూడా అదే system, green cards quota system ఉంది. అది in fact actually Trump wants to take it out. Trump is very encouraging on the merit based support.
Merit based support.
Merit based ఆయన ముందు నుంచి చెప్పేది కూడా మెరిట్ బేస్డ్ సపోర్టు.
బట్ ఇక్కడికి వచ్చేసరికి ప్రాపర్టీస్ చూపించాలి, సంపన్నులకే వస్తుంది. ఇంతకుముందు ప్రాపర్టీస్ చూపించిన తర్వాత
అది వేరు, అది ఒక భాగం మాత్రమే. ఇంతకుముందు కూడా ఉండింది EB-5 అని ఉండింది. ఓకే, ఇన్వెస్టర్ వీసా
ఇప్పుడు అందులో కూడా స్ట్రిక్ట్ రూల్స్ చేస్తే పీపుల్ who are rich వాళ్ళే వెళ్ళగలరు.
అంటే ఓన్లీ ఇన్వెస్టర్ వీసా అనేది అది ఇంతకుముందు ఉండింది, EB-5 ఉండింది కదండి.
ఇంతకు ముందు ఉన్న ప్రొహిబిషన్తోని.
EB-5లో ఎక్కువ పెంచిండు. ఏం చేస్తున్నారు, EB-5లో రెస్ట్రిక్షన్స్ ఉండినాయి. రెస్ట్రిక్షన్స్ అంటే ఇప్పుడు గ్రీన్ కార్డు వచ్చిన తర్వాత 6 months కంటే ఎక్కువ బయట ఉండలేరు, అమెరికాలోనే ఉండాలి. నువ్వు ఇండియాకి వచ్చిందనుకో 6 months ఉండాలి, వితిన్ 6 monthsలో మళ్ళీ అమెరికాకి వెళ్ళిపోవాలి.
ఓకే.
సో ఆ రెస్ట్రిక్షన్ ఉండింది. ఇప్పుడు ఈ ఇన్వెస్టర్ వీసా ఇప్పుడు $5 మిలియన్ చేసిండు కదా, దానివల్ల ఏమవుతుందంటే ఆ రెస్ట్రిక్షన్ తీసేస్తున్నాడు.
ఓకే.
అంటే మీరు కావాలంటే ఇండియాలోనే వండుకోవచ్చు, మీకు గ్రీన్ కార్డు ఉంటుంది అనేది తీసుకొచ్చింది. కానీ అది కొత్తది కాదు.
ఓకే.
అది ఉన్న సిస్టమ్ని మార్చట్లేదు. అది in addition to what we have.
Okay, so you are supporting to the Trump rules.
అది 100% అండి. I belong to the party too. So
<laughs> That is the reason, or you really seeing the
no, it's not the reason, it's not the reason, it's not the reason. నేను అసలు యాక్చువల్గా
practically didn't you face anything negative from the students?
ఇక్కడ నా కాల్స్ వస్తున్నాయి, స్టూడెంట్స్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇప్పుడు విత్ ఇన్ the యూనివర్సిటీలో we have a very strong system. Most of the university
If you want, మీకు ట్రంప్కి ఏదైనా చెప్పాలి అని అనుకుంటే కూడా స్టూడెంట్స్ వర్షన్ మీరు ఏం చెప్తారు? బేసికల్గా ఎగ్జాక్ట్గా వాళ్ళు ఫేస్ చేశారు.
స్టూడెంట్ వర్షన్ ఏం చెప్తాను అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రంప్ చేసేది ఆల్రెడీ చేస్తున్నాడు. ఆ కోటా సిస్టమ్ తీసేయడము, స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయమని. ఓకే, తర్వాత ఇంకొకటి ఏంటంటే, I want them to look at properly background check చేయండి. ఊరికే ఏదో అంటే ఒక డ్రైవర్ లైసెన్స్ తీసుకొని టికెట్ వస్తే దాన్ని ట్రిగ్గర్ చేసేసి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయకుండా ప్రాపర్గా, ఒకవేళ ఇప్పుడు చేస్తున్నది ఏంటి, ఈ లాస్ట్ ఇయరు ఉన్న ఈ పాలస్తైన్ ఇష్యూ గురించి whoever kids damage the property, school properties కానీ ఇవన్నీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం స్టార్ట్ అయింది. దాంతోపాటు కొందరు అమాయకులు కూడా ఎఫెక్ట్ అవుతున్నారు. అది we need to be careful. ఇప్పుడు
Okay, ఇలాంటి రూల్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారని మీరు అంటున్నారు.
ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
In case if that is the అదే అయితే కనుక కేసు, ఐరోపా, కెనడా అక్కడికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా. కమింగ్ టు the ఇండియన్స్కి వచ్చేసరికి వాళ్ళు చాలా అంటే లైక్ ఇన్వెస్ట్ చేస్తారు వర్క్ విషయంలో కానీ ఎవ్రీథింగ్.
అవునండి,
మరి వేరే కంట్రీస్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయా?
నేను ఇప్పుడే ఒక ఫ్రెండు కన్సల్టెంట్తో మాట్లాడొస్తున్నాను యాక్చువల్గా. సో అడిగాను, అదే క్వశ్చన్ అడిగాను. ఇప్పుడు ఏమవుతుంది అంటే, జనరల్గా మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే అల్టిమేట్ గోల్ is America అంటారు. ఎక్కడైనా పోని, end of the day they want to be settled in America. అది గోల్. అంటే నా ఇప్పుడే కాదు అది, ఇప్పుడు 35 ఇయర్స్ అగో నేను వెళ్ళినప్పుడు కూడా మా గోల్ అదే ఉండింది. అది రాకపోతే ఇంకో కెనడాకి వెళ్ళి ట్రై చేయొచ్చు, మళ్ళీ కెనడా నుంచి అమెరికాకు పోవచ్చు అనేది ఆలోచిస్తారు జనరల్గా. ఆల్వేస్ అమెరికా వెల్కమ్స్ స్టూడెంట్స్. అమెరికాలో రూల్స్ చేంజ్ ఏం లేదు. ప్యానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ అయితే లేదండి.
మీరు ప్రాక్టికల్గా చూసారు కాబట్టి, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, మోస్ట్ ఆఫ్ the అంటే ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఇండియన్ స్టూడెంట్స్ అక్కడ ఎర్న్ చేస్తూ చదువుకోవడానికి వస్తారు?
అవునండి, ప్రాబబ్లీ నేను బయట ఏ స్టోర్కి వెళ్ళినా కూడా కనిపిస్తుంటారు మన స్టూడెంట్స్.
సో 90% మనం అనుకున్నా కూడా ఇప్పుడు 10% స్టూడెంట్సే వస్తారు అక్కడ.
అంటే మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ వస్తారు కదండి. మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ పాపం వాళ్ళు అఫోర్డ్ చేయలేరు, కష్టపడతారు వాళ్ళు.
యా,
కాకపోతే పరిస్థితులు బాగాలేనప్పుడు కొన్ని రోజులు ఆపాలి. అంటే నేను అడ్వైజ్ చేయలేను
మిడ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఏది.
ఇప్పుడు ఆల్రెడీ అక్కడ లైక్ 4 ఇయర్స్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళిన వాళ్ళు ఉంటారు, 2 ఇయర్స్ కంప్లీట్ అయింది, 2 ఇయర్స్ కూడా ఎర్నింగ్ చేస్తూ చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును, ఎర్నింగ్ అంటే you are violating rule.
So what's వాళ్ళు ఏం చేయాలి వాళ్ళు ఇంకా?
వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ ముందున్న ఆప్షన్ ఏంటి?
ముందున్న ఆప్షను, మీరు ప్రిపేర్ అయ్యే వచ్చిండ్రు అమెరికాకి. అమెరికాకు ఆల్రెడీ మీరు బ్యాంకులో డబ్బులు చూపించి వచ్చిండ్రు. అది ఏం చేసిండ్రో తెలియదు. My advice ఏంటంటే, అమెరికాలో ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకసారి రూల్ వయలేట్ చేస్తే it goes into record. Please do not do that. ఈ 2 సంవత్సరాలు ఏదో విధంగా కష్టపడండి, ఫ్రెండ్స్ని అడగండి, రిలేటివ్స్ని అడగండి. కమ్యూనిటీ మరీ, there is a community organizations ఉన్నాయి మన దగ్గర. ఆటా ఉంది, తానా ఉంది. ఏమైనా ఎమర్జెన్సీస్ అయితే హెల్ప్ చేస్తారు ఆర్గనైజేషన్స్. వెరీ గుడ్ ఆర్గనైజేషన్స్ యాక్చువల్గా. ఈ అన్ని ఆర్గనైజేషన్, ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ కూడా మనది ఏ కష్టం వచ్చినా కూడా జంప్ అయిపోతారు. అట్లాంటివి మీకు ఎమర్జెన్సీ ఉంటే ఆర్గనైజేషన్స్ హెల్ప్ చేస్తాయి. Otherwise ask your friends, ask your relatives, but don't violate the rule. ఒకసారి మీ రికార్డులకు వెళ్ళిపోతే మీకు గ్రీన్ కార్డ్ రావడం కానీ ఏదైనా కూడా ఫ్యూచర్లో కష్టం అవుతుంది. అట్లాంటివి చెయ్యొద్దు. That's my advice.
Thank you Sunny Reddy garu for your analysis and suggestion to the students. Thank you so much for you.
Thank you very much అండి.
Thank you.
నమస్తే, నమస్తే.
చూసారు కదండి, ఇది వాటి special interview. Keep watching 10 TV.